మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని జూనియర్ సివిల్ కోర్టులో బార్ అసోసియేషన్ ఎలక్షన్లు సీనియర్ న్యాయవాది జీవన్ కుమార్ ఆధ్వర్యంలో టెన్ ఏఎం నుండి ఫోర్ థర్టీ పిఎం వరకు ఎలక్షన్లో నలభై ఏడు మంది సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా చేను రవి, చిప్ప మనోహర్ నిలవగా జనరల్ సెక్రటరీగా సింగతి రాజేష్, జాయింట్ సెక్రటరీగా దాసరపు రాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
వైస్ ప్రెసిడెంట్ గజం అనిల్ కుమార్, కునుకుంట్ల రాజేష్, కోశాధికారిగా నల్లుల సంగీత, షేర్పల్లి సునీల్ కుమార్ పోటీలో నిలవడం జరిగింది. అనంతరం ఓట్ల లెక్కింపులో భాగంగా చేను రవిపై చిప్ప మనోహర్ బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఐదు ఓట్ల తేడాతో గెలుపొందారు. వైస్ ప్రెసిడెంట్గా గజం అనిల్ కుమార్ పై కునుకుంట్ల రాజేష్ రెండు ఓట్ల తేడాతో గెలుపొందారు. కోశాధికారిగా నల్లుల సంగీతపై షేర్పల్లి సునీల్ కుమార్ మూడు ఓట్ల తేడాతో గెలుపొందడం జరిగింది. అనంతరం బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చిప్ప మనోహర్ మాట్లాడుతూ తనకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్క న్యాయవాదికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎన్నడూ లేని విధంగా బార్ అసోసియేషన్ ఎలక్షన్స్లో న్యాయవాదుల పాత్రే ఉంటుందని, ఈసారి కొందరు సీనియర్ రాజకీయ నాయకుల పాత్ర ఉండటం గమనార్హం. వారికి ప్రజాక్షేత్రంలో ప్రజలే బుద్ధి చెబుతారని అన్నారు. తనను గెలిపించిన న్యాయవాదులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
ఇక్కడ ఇక్కడ ఒకటి అది విషయం తరపు ఇస్తాను.
అక్కడ
ప్రెసిడెంటా?
ముందు ముందు చిన్నగా లెఫ్ట్ వత్తలేదు, రైట్ వత్తలేదు.
ఈరోజు బెల్లంపల్లి బార్లో జరిగిన అడ్వకేట్ ఎలక్షన్స్ అంటే బార్ ఎలక్షన్స్ లోపల చిప్పా మనోహర్ గారు ఐదోట్లతోని ప్రెసిడెంట్గా గెలిచారు. అదేవిధంగా కనుకుంట్ల రాజేష్ గారు రెండు ఓట్లతోని మన అనిల్ కుమార్ మీద గెలిచారు. సునీల్ గారు సంగీత మీద మూడు ఓట్లతోని ట్రెజర్గా గెలిచారు. మరియు సింగతి రాజేష్ గారు ఏకగ్రీవంగా జనరల్ సెక్రటరీ గాను, దాస దాసారపు రాజు జనరల్ ఏకగ్రీవంగా జనరల్ సెక్రటరీ జాయింట్ సెక్రటరీ గాను, ఉట్ల కుమార్ గారు ఈసీ మెంబర్ గాను, తర్వాత జుబేర్ గారు జుబేరు ఈసీ మెంబర్ గాను వీళ్ళు ఏకగ్రీవంగా అయినారు. వీళ్ళు ఏప్రిల్ ఫస్ట్ ఒకటవ తారీఖు నుండి వీళ్ళు పదవులను అలంకరిస్తూ వాళ్ళ పదవు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ చేస్తూ.
ఈరోజు ఘన విజయాన్ని చేకూర్చిన నా న్యాయవాద మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ ఘన విజయానికి ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. వాళ్ళ యొక్క ప్రేమను, అభిమానాన్ని నాకు ఓటు వేసి నాకు విజయాన్ని చేకూర్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభివందనాలు తెలియజేస్తున్నా. అయితే మరొక విషయం ఏంటంటే, ఎప్పుడు కూడా బార్ అసోసియేషన్ ఎలక్షన్స్లలో రాజకీయ నాయకుల పాత్ర ఉండదు. కేవలం న్యాయవాదుల పాత్ర మాత్రమే, న్యాయవాదుల ఓట్లకు సంబంధించిన వ్యవహారం మాత్రమే ఇది. అయితే ఈసారి కొత్తగా కొంతమంది కాంగ్రెస్కి సంబంధించిన సీనియర్ నాయకులు మరి వాళ్ళ యొక్క బుద్ధిని ప్రదర్శించుకున్నారు. బార్లో రాజకీయాలు అవసరం లేదు, బార్ అసోసియేషన్ ఎలక్షన్లో రాజకీయాలు చేసిండ్రు. మరి వారికి ఖచ్చితంగా భవిష్యత్తులో బుద్ధి చెప్పే రోజులు ఉంటాయి. ప్రజా ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని నిలదీస్తామని చెప్పేసి చెప్తున్నాం. మరి ఎట్టి పరిస్థితులలో నీతి తప్పిన పనులు చేస్తే ఖచ్చితంగా ప్రజల బుద్ధి చెప్తారు. మేము కూడా మీ చర్యలకు ఖచ్చితంగా ఎదుర్కొంటాం. మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా బుద్ధి మార్చుకోండి. మార్చుకోకపోతే ప్రజాక్షేత్రంలో మీరు ఖచ్చితంగా ఇబ్బందులకు ఎదురుపడతారు. ప్రజా తీర్పుకు మీరు ఖచ్చితంగా బాధపడతారని చెప్పేసి.